Akashavani ఇప్పుడు కాకినాడ జిల్లా సమాచార లేఖ వింటారు.
సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ జిల్లాలో ప్రశాంతంగా ముగిసింది. జూన్ నెల జరిగిన ఈ ఓట్ల లెక్కింపులో కూటమి అభ్యర్థులు మొత్తం ఏడు నియోజకవర్గాలు, ఒక పార్లమెంటు స్థానంలో విజయం సాధించారు. కాకినాడ ఎంపీగా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, కాకినాడ ఎమ్మెల్యేగా వనమాడి వెంకటేశ్వరరావు, కాకినాడ రూరల్ ఎమ్మెల్యేగా పంతం నానాజీ, పిఠాపురం ఎమ్మెల్యేగా కొణిదెల పవన్ కళ్యాణ్, పెద్దాపురం ఎమ్మెల్యేగా నిమ్మకాయల చినరాజప్ప, ప్రత్తిపాడు ఎమ్మెల్యేగా వరుపుల సత్యప్రభ, తుని ఎమ్మెల్యేగా యనమల దివ్య, జగ్గంపేట ఎమ్మెల్యేగా జ్యోతుల నెహ్రూలు విజయం సాధించారు. ఎమ్మెల్యేలుగా ప్రమాణ స్వీకారం చేశారు. వీరిలో కాకినాడ జిల్లా నుంచి పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, ఆర్డబ్ల్యూఎస్, పర్యావరణ అటవీ శాఖల మంత్రిగాను ప్రమాణ స్వీకారం చేశారు. నూతన మంత్రులుగా బాధ్యతలు చేపట్టిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్లు కాకినాడ జిల్లాకు విచ్చేశారు. ఇక్కడ అధికారులతో శాఖాపరమైన సమీక్షలు నిర్వహించారు. జూలై రెండవ తేదీన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కాకినాడ జిల్లా కలెక్టరేట్లో జిల్లా అధికారులతో సమావేశమయ్యారు. శాఖల వారీగా జిల్లాలో ఉన్న స్థితిగతులను అధికారులు ఆయనకు వివరించారు. జిల్లా గ్రామీణ నీటి సరఫరాకు సంబంధించి జిల్లాలో అమలవుతున్న కార్యకలాపాలపై సమీక్షించారు. పీడబ్ల్యూఎస్ పథకాల అమలు, గ్రామీణ స్థాయిలో మంచినీటి పరీక్షలు, ట్యాంకుల క్లోరినేషన్, జలజీవన్ మిషన్ పనులు తదితర అంశాలపై క్షేత్రస్థాయిలో పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. పౌర సరఫరాల శాఖ ద్వారా పేదలకు ప్రభుత్వం అందించే బియ్యంతో వ్యాపారం చేసేవారిని వదిలిపెట్టేది లేదని రాష్ట్ర పౌర సరఫరాలు, ఆహారం, వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ హెచ్చరించారు. జూన్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో ఆయన జిల్లాలో పర్యటించారు. కాకినాడ నగరంలోని పలు రైస్ మిల్లులు, గోదాములతో పాటు యాంకరేజ్ పోర్టులోని ఎగుమతులు, దిగుమతులను ఆయన పరిశీలించారు. అక్కడ రేషన్ బియ్యం నిల్వ ఉండడాన్ని గుర్తించి సీజ్ చేయాలని సూచించారు. ప్రజా పంపిణీ వ్యవస్థలో మార్పు తీసుకువచ్చేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. రెండు రోజుల పర్యటనలో భాగంగా జిల్లా పౌర సరఫరాల శాఖ, అనుబంధ శాఖల అధికారులతోనూ ఆయన కలెక్టరేట్లో సమీక్షించారు. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ వీసీ ఎండి వీరపాండ్యన్, జిల్లా collector Shan Mohan, joint collector Ramasundar Reddy తదితరులు పాల్గొన్నారు. ప్రజా సంక్షేమమే కూటమి ప్రభుత్వం లక్ష్యమని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన అనంతరం తొలిసారిగా ఆయన జూన్ ఇరవై మూడవ తేదీన కాకినాడ జిల్లాకు విచ్చేశారు. స్థానిక ఆర్అండ్బి అతిథి గృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోందన్నారు. కార్మికుల సంక్షేమానికి కృషి చేస్తామని ఆయన వివరించారు. గత వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రంలో అభివృద్ధి కుంటుపడిందని ఆయన ఆరోపించారు. అనంతరం ఆయన కాకినాడ జీజీహెచ్లో చికిత్స పొందుతున్న డయేరియా బాధితులను పరామర్శించారు. వారికి మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు సూచించారు.
కాకినాడ జిల్లా నూతన కలెక్టర్గా సగిలి షాన్ మోహన్ జూన్ ఇరవై నాలుగున బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయనకు జిల్లా అధికారులు ఘన స్వాగతం పలికారు. జిల్లాలో తన సహచర అధికారులందరితో కలిసి పనిచేస్తానని ఆయన వెల్లడించారు. జిల్లాలో డయేరియా నిర్మూలనకు ప్రత్యేక చర్యలు తీసుకుంటారని తెలిపారు. అనంతరం ఆయన ప్రజా సమస్యల పరిష్కార వ్యవస్థ కార్యక్రమంలో పాల్గొని ప్రజల నుంచి సమస్యల అర్జీలు స్వీకరించారు. శారీరక, మానసిక ఆరోగ్యానికి యోగా సాధన మెరుగైన మార్గమని Central Bureau of Communication Kakinada ప్రచార అధికారి శ్రీరామమూర్తి తెలిపారు. నిత్య జీవితంలో యోగా సాధనతో ఆనందమయ జీవితాన్ని అనుభవించవచ్చని ఆయన వివరించారు. కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖకు చెందిన Central Bureau of Communication Kakinada శాఖ ఆధ్వర్యంలో స్థానిక వలసపాకలోని కేంద్రీయ విద్యాలయంలో పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఏటా జూన్ ఇరవై ఒకటవ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహిస్తోందన్నారు. ఈ ఏడాది వ్యక్తిగత సమాజాభివృద్ధికి యోగా అనే థీమ్ ద్వారా వేడుకలు నిర్వహిస్తున్నట్టు ఆయన వివరించారు. విద్యార్థులకు యోగా విశిష్టతను తెలియజేయడంతో పాటు వ్యాసరచన, ఉపన్యాస పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. జిల్లాలో కూరగాయలు, ఇతర నిత్యావసరాల ధరల నియంత్రణకు అవసరమైన చర్యలు చేపట్టాలని జిల్లా joint collector S Ramasundar Reddy June ఇరవై రెండవ తేదీన అధికారులను ఆదేశించారు. జిల్లాలో వినియోగదారుల ప్రయోజనార్థం ధరల పర్యవేక్షణ కమిటీతో ఆయన కలెక్టరేట్లో సమావేశమయ్యారు. కృత్రిమ నిల్వలు చేపట్టి ధరల పెరుగుదలకు కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని సూచించారు.
Akashavani కాకినాడ జిల్లా సమాచార లేఖ మీరింతవరకు విన్నారు. రచన పి వీరవెంకట వరప్రసాద్. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.